జెఫ్రీ ఎప్స్టీన్ చేసినటువంటి సెక్స్ నిజాలు ఏవైతే ఉన్నాయో ఆ నిజాల వల్ల అమెరికాతో పాటు ఇప్పుడు బ్రిటన్ కూడా కదిలిపోతుంది. మొత్తం అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్, మిగతా పరివారము, ఇప్పుడు బ్రిటన్లో ఉన్నటువంటి రాజులు అందరూ కూడా ఈ సెక్స్ కేసులోనైతే ఇరుక్కుపోయారు. దానికి సంబంధించి ఇప్పుడు బ్రిటన్ రాజు చార్లెస్ త్రీ యొక్క తమ్ముడు ఆండ్రూ కూడా ఇందులో ఉన్నాడని ఆవిడ ఆరోపించింది. ఆరోపించడం కాదు, నిజంగానే చేశాడు. నేను పదిహేడు సంవత్సరాల వయసులో నన్ను మూడు సార్లు తను అనుభవించాడని చెప్పడంతో ఇప్పుడు ఆండ్రూకు ఉన్నటువంటి డ్యూక్ ఆఫ్ యార్క్ అనే ఒక ఆ బిరుదును కూడా వదులుకోవాల్సి వచ్చింది. స్వచ్ఛందంగా ఆండ్రూ తన బిరుదునైతే వదులుకున్నాడు. అవే కాకుండా ఇప్పుడు చార్లెస్ త్రీ ఆయన భార్య ఇద్దరూ కూడా అతన్ని బకింగ్హామ్ ప్యాలెస్ నుంచి బయటికి పంపించడానికి చూస్తున్నారు. అతడు నివాసం ఉంటున్నటువంటి ఒక ప్యాలెస్ నుంచి కూడా బయటికి వెళ్ళిపోతే ఇప్పుడు తూర్పు ఇంగ్లాండ్లో ఉన్నటువంటి శాండ్రింగ్హామ్ అనే ఒక ప్రైవేట్ ఎస్టేట్కి అయితే మారబోతున్నాడు. అక్కడ ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు కానీ ప్రస్తుతానికి అయితే అక్కడికి వెళ్ళిపోతున్నాడు. తన బిరుదులన్నీ కూడా వదులుకున్నాడు. తనకి ఇచ్చినటువంటి అవార్డులు కూడా ఇప్పుడు చార్లెస్ త్రీ అయితే ఇచ్చేయమన్నాడు. దానివల్ల ఇప్పుడు ఆండ్రూ కేవలం ఆండ్రూ మాత్రమే. ఆండ్రూకి ఎటువంటి బిరుదులు లేవు, ఎటువంటి హోదా ఉండదు, ఆయనకి అధికారికంగా కూడా హోదా ఉండదు. ఎటువంటి సెక్యూరిటీ పెట్టుకోవాలన్నా ప్రైవేట్ సెక్యూరిటీనే పెట్టుకోవాలి. దీని గురించి ఇప్పుడు బ్రిటన్ ప్రధాని స్టార్ కీర్మర్ కూడా మేము బాధితుల వైపే ఉంటామని చెప్పాడు. అలాగే చార్లెస్ త్రీ ఆయన భార్య ఇద్దరు కూడా మేము బాధితుల వైపే నిలబడతాం, ఈ సెక్స్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు అంటూ ఇప్పుడు ఆండ్రూనైతే ఒంటరిని చేశారు. ఆండ్రూని ఇప్పుడు అక్కడి నుంచి తన్ని తరిమేస్తున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే.